అవి అయ్యకురా, ఇట్లానే సాక్సులు అయ్యకురా, బురద అవుతాయి మళ్ళా.
ఇట్లనేనా?
మంచి ఫ్రెష్ పాలకూర అనమాట. ఆకులు ఆకులు తెంపుదాం. మంచి మంచి మంచిగానే ఉన్నది, కొంచెం పచ్చబడినట్టు అయింది కదా, ఎల్లో కలర్ అయింది మొత్తం. నీకు తెంపరాదాగు.
మెల్ల మెల్లగా ఫాస్ట్ ఫుడ్ కాదు అది.
మా ఆయన ఎట్లా నాకు అంత చేయరాదు నీ లెక్క ఫాస్ట్ ఫుడ్ లాగా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయితే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, మేమైతే మా మరదలు వాళ్ళ చేనుకి వెళ్తున్నాం. ఎందుకంటే వాళ్ళ చేనులో అయితే పాలకూర ఉందట, అందుకోసమే ఇక పాలకూర తేవడానికి అయితే వెళ్తున్నాము. మా మరదలు ముందున్నది, నేనే వెనుక. చైత్ర బాబా స్కూల్ నుంచి వచ్చి రాగానే ఇక నా వెనకనే వస్తుంది. ఇట్లా నువ్వు ఫస్ట్ నాడు, ఫస్ట్ బా. ఈ గోడ దునకాలట ఇప్పుడు.
గోడ దుంకాలంటే
దునకొస్తుందా మనకి?
దుంకరాదు. ఇట్లా దుంకతాయి,
ఇది మొత్తం ప్రాజెక్టు. అయ్యో మా మరదలు దునుకుతాను చూడండి.
ఇట్లా దుంకుతావు.
లోతున్నదా అని
లేదు,
లేదంట, గింత ఉన్నదైతే
ఇక్కడ పొక్క ఉంది కదా. ఇగో
ఇక్కడ ఆ హోల్ ఉంది కదా, దిగు. ఏం కాదు ఆంటీ దించుదే. నీకు ఫస్ట్ భయం అవుతుందా? దిగావు పోతావు మరి ఇంటికి. ఏవో డిష్ పట్టుకో,
తీసుకో.
ఇప్పుడు నా వంతు ఇక. జరుగు, నువ్వు జరగవు, అద్దు నువ్వు జరుగు, నువ్వు జరుగు.
చెప్పులి చెప్పారు.
వెళ్దాం. నేనైతే జంప్ చేసేసిన. వాళ్ళు అనపకాయలు ఇవి ఎవరియో వేరే వాళ్ళ చేను.
నాకు భయం.
ఇది మీ చేను కాదేమో,
ఎంత దూరమే, ఎంత దూరం
ఇదే వరిది. ఇది ఇది మంచిగా అక్కడ చూడండి. ఇదే మేమేమో మెంతి కూర తోటకూర ఉంది కదా, టమాటాలు నారేసి ఉంది ఇప్పుడు. ఇది వేరే వాళ్ళ చేను, వాళ్ళు వాటర్ ఇస్తు నీళ్ళు ఇస్తున్నారు.
మంచిగా
అటు మొత్తం ప్రాజెక్టు నీళ్ళు
ఇట్లున్నాయి, మంచిగా మొత్తం నీళ్ళు బాగుంది.
చూడండి, మొత్తం నారేసి ఉందన్నమాట.
దోమలు కుడుతున్నాయి నన్ను.
దోమలు కుడుతున్నాయా? అదే చిక్కుడుకాయ పబ్బులు.
దోమలు
పడతావు మెల్లగా, షూ వేసుకో. ఇవైతే చిక్కుడు చెట్లు ఎండిపోయినాయి. చిక్కుడు ఇది చిక్కుడు చెట్లు అంటున్నా. నువ్వు మెల్లగా పాయే,
ఏ
కింద చూసుకుంటున్నాడు. కందికాయలు ఇవి ఎండిపోయినాయి, ఉల్లారినాయి మొత్తం.
ఇదిగోండి, ఇక కొట్టడానికి రెడీ అవుతారు. కందికాయలు అయితే ఇక మొత్తం ఎండినాయి, ఉల్లారినాయి. మెల్లగా మెల్లగా
ఇదెంత?
పా, తినకు తర్వాత తిందు పా ఫస్ట్. అయ్యో ఆంటీ చేస్తుంది పని తోవ.
ఏం?
పా పావు ముందు
ఆమెటో మళ్ళా పా. ఇక్కడ కూడా నారేస్తుంది.
రావైకో
ఇదే వరిది, ఇది మెంతి కదా, మెంతినా కొత్తిమీరనా?
వాళ్ళదేమో మేము తినేము.
మొత్తం మెంతి తోటకూర వేస్తున్నది. ఇలా గ్రీన్ మీ ఇది మీజేనా? ఎండిపోయినాయి. మీ వాటర్ ఇస్తలేరా
ఇస్తున్నాం.
అండి? వాటర్ దగ్గరనే ఉంటాయి, ఇక వర్షాలు కూడా వస్తలేవు కదా.
అమ్మో, ఆవునే కష్టా
ఇదే మా మరదలు వాళ్ళ చేను. చేనులోకి అయితే ఎంటర్ అయిపోయినా, ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఆమె కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత వెళ్దామన్నా నేను. ఇక నా పని కూడా పూర్తి చేసుకొని వచ్చి.
కాకరకాయలు ఉండే
ఉన్నాయా కాకరకాయలు?
అట
చూడు చిన్న చిన్నయా కాకరకాయలు కూడా ఈ కవర్లో పెట్టు. కాకరకాయలు కూడా ఉన్నాయట, మస్తు ఉంటాయట చిన్న చిన్న కాకరకాయలు. ఇట్లా లేదు కదా తీగ.
మీదా మీదా
ఇది వీళ్ళదే అట చేను, ఆంటీ వాళ్ళది. ఇదిగోండి చిన్న చిన్న కాకరకాయలు ఉన్నాయి. గింజలు వేసి అండలా మంచిగా ఉంటాయి. ఏది నాకు ఒక్కటే దొరికింది పో,
ఇట్లా
మూడు దొరికి రెండు దొరికినాయి,
నాకు ఒకటి దొరికింది. చిన్నవి ఉన్నాయి, ఏమో మొత్తుకుంటుంది గుర్రు. ఉన్నాయి అసలు అట్టిగా తెంపిన వాటిని.
మూడు ఉన్నాయి అంతే.
మూడు ఎవరి ముక్కులో పెడతారు ఇక. ఏవో తీసుకో, గింజలు వేసి వండితే మంచిగానే ఉంటుంది.
అటు ఉన్నాయి, అటు ఉన్నాయి,
ఎటు దా నువ్వు పా ఫస్ట్, నాకేం తెలుసు. నేను ముందు వెళ్తా అంటే నేను ముందు వెళ్తా అంటే నీకు ప్లే తెలుసా అసలు తొవ్వ?
తెలుసు.
మరి మెల్లగా కృతిగా ఉంటే కృతిగా కూడా వస్తుండే.
నేను అప్పుడు పోయినా చిన్నప్పుడు.
ఇటు మంచిగా ఉన్నాయి, ఇటు పచ్చగా ఉన్నాయి కదా, అటు ఎండినట్టు అయింది.
అట ఆగు,
ఇక్కడ ఉన్నాయి, ఇంకా అటు ఉన్నాయి.
అటు ఇంకానా?
అటానికి కూడా ఉన్నాయా?
అనపకాయలు లేవు కదా,
ఉన్నాయి కదా అనపకాయలు
కొన్ని తీసుకెళ్దాం అనపకాయలు కూడా. గీడున్నాయి అనపకాయలు ఎండిపోయి,
అట్లానే ఉన్నాయి.
గాడొకటి గీడొకట. అనపకాయలల్లా కాకరకాయ వేసి చేస్తే సూపర్ ఉంటుంది. కొన్ని తీసుకెళ్దాం అనపకాయలు.
మొత్తం గ్రీన్ ఉంది, ఇప్పుడు మొత్తం వాటరే అనమాట. మా అమ్మ వాళ్ళ చేనికి వెళ్ళిన నుండి ఇటు మా మరదల వాళ్ళ చేనికి వచ్చిన అనమాట.
తెలుసా నీకు?
అది మొత్తుకుంటారు. ఏ మెల్లగా వెళ్ళుండ్రి కింద అత్త ఆగుతుంది, ఆగవు.
ఎండిపోయినట్టు అయింది మరి
ఏంది పాలకూర చూద్దాం.
తోటకూర. పాలకూర
గీడే ఇవేంది
ఇవే
ఏంది బొబ్బరికాయలా?
మొన్న పెట్టింది అమ్మ
బొబ్బరికాయనా బొబ్బరికాయలా చింతకాయలా?
బొబ్బరికాయలు.
ఇప్పుడు కాస్తాయా? టమాటాలు కూడా పెట్టిరు కదా, అవేంది వెల్లుల్లి కదా అది. కొన్ని మంచి మంచి కోసుకొని తీసుకెళ్తే. మెంతి మంచిగా ఉంది కానీ పువ్వు పువ్వు వచ్చింది కదా మొత్తం.
కూర చేయాలి.
నాకు తెలియదు, లేకుంటే నేను అప్పుడే వస్తాను.
ఉండేది
బురద ఉన్నది కదా, మెల్లగెళ్ళు.
ఎండిపోయింది మరి ఇది మొత్తం.
ఏమైందో. ఓ ఇది కొత్తిమీర.
మంచి మంచిది తెంపుదాం.
వాటి నుంచి తెంపు, నేను ఇటు నుంచి తెంపుదా.
కొత్తిమీరనా?
కాదు
ఇక్కడ ఇక్కడ దగ్గరే ఉన్నాయి వాటర్ కదా, దీని నుంచి పైప్ తెచ్చి ఇక్కడ వాటర్ ఇస్తారనమాట, ఇంజన్ పెట్టేసి.
ఇదేనా? ఇదేనా కొత్తిమీర? ఇదేనా?
అటు పడవ ఉన్నది కదా దూరం నుంచి.
చేయను.
నువ్వు కాదు ఆగు, నీకు తెంపరాదు. చేయి. ఇది పాలకూర, ఫ్రెష్ పాలకూర అనమాట. ఆకులు ఆకులు తెంపుదాం మంచి మంచి. మంచిగానే ఉన్నది, కొంచెం పచ్చబడినట్టు అయింది కదా, ఎల్లో కలర్ అయింది మొత్తం. నీకు తెంపరాదు ఆగు,
అది మేతి నువ్వా?
మేతి అద్దు, ఇంకెప్పుడైనా తీసుకెళ్దాం.
ఎందుకే
ఇప్పుడు తీసుకెళ్ళి ఏం చేస్తావు? మెంతి
గడ్డి
గడ్డి కాదు అది, వెల్లుల్లి.
వెల్లుల్లి
ఉల్లిగడ్డలు పెట్టేదావు మంచిగా.
పెడుతున్నాం కదా, చొప్ప వేసి ఉంది ఎక్కడుంది?
ఎక్కడ అదా చిన్న చిన్నది మరి నారు
అదే
చొప్ప వేసి ఉన్నదట. మా మరదలు మొత్తం పని చేస్తుంది ఇక, రేపు అయితే కాయలు కొత్తారట. ట్రైనింగ్కి పోతుంది.
ఇదేది తెంపుతుంది?
ఏ గ్రూప్ నీది?
ఎంపీహెచ్డబ్ల్యూ
ఎంపీహెచ్డబ్ల్యూ అట, ఫస్ట్ ఇయర్ ఇంటరు.
తెంపాలా?
చేయనికి వస్తూ పని చేసుకుంటూ చదువుకుంటుంది ఇక.
మంచిది.
రెండు మూడు సంవత్సరాలు అయితే నర్స్ అయిపోతుంది ఇక.
తెంపాలా?
మళ్ళీ ఇక్కడ ఏదో వేసే ఉంది కదా, చిన్న చిన్నవి ఉన్నాయో
కొత్తిమీర
కొత్తిమీర. నేను వాటర్ ఈడే వాటర్ ఉన్నాయి, పడవ కనిపిస్తుంది కదా, పడవ ఇప్పుడు చేపలు పట్టడానికి వెళ్తారనమాట. చిన్న చిన్న చేపలు దొరుకుతాయి. రెండు పడవలు ఉన్నాయి. బాతులు ఉన్నాయి చిన్న చిన్న. నాకైతే వాటర్ అంటే ఫుల్ భయం అనమాట. వీళ్ళ ఇంజిన్ అయితే ఈడున్నది చూడండి, పిట్టలు.
మంచిగా ఇప్పుడు ఈవినింగ్ టైము మంచిగా ఉన్నది లొకేషన్ కూడా. పడవ అతను నడుపుతున్నాడు. నాకైతే వాటర్ దగ్గర దగ్గర వెళ్ళడానికి భయం అవుతుంది. చూడండి సన్ రైజ్ పొద్దు పోతుంది ఇక మెల్లగా. పడవ నడిపే అతను విజిలేస్తాడు.
నేను వస్తానా?
రాకుపా పోదాం ఇంటికి ఇక.
ఎందుకు?
మళ్ళీ ఏంది
ఏమైంది?
మా మరదలు మా మరదలు అక్కడ వస్తా.
ఇది తీయాలా?
అద్దు నేను నువ్వు తెంప కాగు, నేను నేను తెంపుతా.
ప్లీజ్ తెంపుతా. సాంబారా?
కొత్తిమీర సాంబార్ కాదు పిసా.
కొత్తిమీర.
మా భాషలో అయితే సాంబార్ అంటారు.
మా భాష ఇగో మా మరదలు అటు సపోర్ట్ చేస్తుంది. మా భాషలో అయితే సాంబార్. కొత్తిమీర ఫ్రెష్ ఇంట్లో ఉన్నది కానీ ఇక్కడ తీసుకెళ్తాను. ఆసిఫాబాద్ నుంచి తీసుకొచ్చి అంత స్మెల్ ఉండదు. కొంచెం మెంతి తీసుకెళ్దాం కర్రీలో వేయడానికి.
అవుతుందా ఇది?
అవుతుంది పాలకూరనా
అబ్బా, దీంట్లో కొత్తది, దీనికి తొక్కదు కదా.
అవుతుంది. ఏం చేస్తావు? కొన్ని అనపకాయలు తింటా.
మెచ్చిన
ఏయ్ చూసేయి షూ పో తీసుకురా పో.
పట్టుకోరాపో.
గిన్నె మర్చిపోతావా ఏంది?
ఎటు
మంచిగా కనిపిస్తా.
మంచిగా
వాటర్ దగ్గర పోవడానికి భయం అవుతుంది. ఇప్పుడు గాలం వేసి ఉంచుతారా? పొద్దున తీస్తారా చేపలు? ఇప్పుడే ఇక్కడ వేసి ఉంది మళ్ళా.
అంటాను.
జిడి జిడి అంటలేదు నువ్వు రా
ఇది తవ్వడానికి వస్తావా?
వస్తా పిలు నన్ను. ఇవి తవ్వడానికి ఎప్పుడైతే ఇవి జనవరి ఫిబ్రవరి ఎవరి నెల మార్చా అన్ని రోజుల వెల్లుల్లి తవ్వడానికి వస్తుంది అంటే ఒక కేజీ ఇవ్వాల మరి.
అయితే కాదు, మార్చ్. పల్లీలు ఇంకా పల్లీలు ఇంకా వేస్తాం వేస్తాం.
పల్లీలు ఎక్కడున్నాయి? వేసినాక నన్ను పిలు.
చొప్ప వేయమా ఇక్కడ?
ఇవి పీకెత్తారా? ఇవి పత్తి పీకేసి వేస్తారు కదా, నన్ను పిలు.
ఆ సంవత్సరం
నేను ఇంకా వస్తాను.
అవి వెయ్యకురా ఇట్లానే సాక్సులు వెయ్యకురా, బురద అవుతాయి మళ్ళా.
ఇట్లనేనా? మళ్ళా
మంచిగా పాట పాడుకుంటా గాలమెత్తాడు.
ఇట్లనే వస్తానా?
రా మెల్లగా రా, మళ్ళా ఉరుక్కుంటా రాకు,
అమ్మ బాబు, ఎక్కడ భయం అవుతుంది.
ఏం కాదురా. అనపకాయల దగ్గరకు అయితే వచ్చేసి అక్కడొకటి ఇక్కడొకటి పొద ఉన్నది. అనపకాయలు పెట్టలేదు కదా, ఎక్కువ పెట్టలేదట.
నేను ఇక్కడ పెట్టేస్తాను సార్.
మర్చిపో ఇక్కడ పెట్టి.
ఇక్కడే పెట్టినా కదా.
రేపు వస్తావా మరి చేనికి?
చెనికేస్తావాడనా? కాయలు తెంప అట.
నువ్వు నువ్వు ఎటు- ఎ- ఎప్పుడు పోతావో అప్- అప్పుడే.
మమ్మీ పోదు చేనికి.
రేపు పోతుందా?
చున్నీలా వేస్తాను ఇక కవర్ తీసుకురాలి మేము, చున్నీలు వేసుకుంటాను. మా మరదలు చూడండి పర్ర పర్ర ఊరుతుంది.
ఒక కవర్ ఉన్నది కదా, ఒక కవర్ ఉన్నది కదా.
ఎక్కడ?
అది పెట్టలేదా?
నేను సాంబార్ పెడతాను దీనిలో.
ఈ పత్తి ఎవరిది మంచిగా?
మాదే.
ఏ అది పట్టుకో నువ్వు, ఇది పట్టుకో, మట్టి మట్టి అవుతుంది మొత్తం, పట్టుకో
ఎందుకు నేనే పట్టుకుంటా.
పట్టుకో. ఇగో సాక్సులు గిడ వారేసినావా? నానమ్మకు దొరుకుతాయి.
ఏమైతుంది? నేను పట్టుకుంటా.
నానమ్మ ఈ గిడ పెట్టినావు చైత్ర అంటే ఇరిగింది పోకు.
మీ టూరిస్ట్ పెట్టి తోడాలి దాకా మళ్ళీ
ఇంటికి అయితే బయలుదేరినాం ఇక. ఇది ఉండే అనపకాయలు చున్నీలో పెట్టేసి నేను
పిచ్చ పిచ్చ పోతాను.
పతంగిలు అయితే మస్తు ఎగిరేస్తాను మా ఊర్లో.
చైత్ర రేపు పత్తి.
ఇదిగోండి పతంగిలు కనబడుతున్నాయా మీకు? నాకైతే అక్కడ ఉన్నాయి. కూరగాయలు ఎగిరెత్తాను స్కూల్ పైన ఉండి. ఇంటికి ఆకాశంలో కనిపిస్తుంది. పడ్డావా? మెల్లగా
చేని పని చేస్తావు, స్కూల్కి పోతావు చైత్ర?
స్కూల్కి పోయి మంచిగా చదువుకోకపోతే చేని పని చేసుడే.
అటే
ఎట్టే అటే
అటే
ఎట్టే అట ఎట్టే మెల్లగా.
కాపుల్
చాక్సులు నా దగ్గర ఉన్నాయి పట్టిన, లేకుంటే రేపు చిక్కుడు కాయలతో కాయలు కోసేటప్పుడు దొరుకుతాయి. ఇది వేరే వాళ్ళ చేను. అందరు వాటర్ ఇస్తారు కదా
వీళ్ళు ఇస్తలేరు ఇస్తున్నారు మరి.
అందరికీ, ప్రాస ఇస్తలేరా వీళ్ళు? ఇంజన్లు పెట్టి వాటర్లో గుంజి. పల్లె ప్రకృతి మన మీద అయితే చూస్తున్నారు కదా. ఇది చిన్న చిన్న బిల్డింగ్లు కట్టి ఉన్నాయి, అవి అయితే పనిచేస్తలేవు. గ్రామ రెవెన్యూ కార్యాలయం అట. ఇవి ఇటు అయితే ఎప్పుడు రాలే, అప్పుడు గోరెంటాకు తెంపడానికి వచ్చిన, ఇప్పుడు వచ్చిన మళ్ళా దమ్మస్తుంది. అగో గోడలు. ఇది చిన్న గుడిసె, అప్పుడు కట్టేది, అప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు అయితే లేదు. ఇప్పుడు ఇక చీకటి కనిపిస్తుంది ఆగండి. చెట్లు అయితే చాలా పెరిగినాయి ఇక్కడ. మళ్ళీ లోపల పల్లె ప్రకృతి అని. మళ్ళీ ఇది కుర్చీ గీడ కూర్చోవడానికి మళ్ళీ ఇక్కడ నుంచి మా ఇల్లు దగ్గర.
నేను మెత్తి పట్టు.
పట్టు మెంతి
ఏంటి పత్తి
మెంతి పట్టు. ఇంటికి పోయి వంట చేయాలా ఇక?
చేయ చేస్తా.
నువ్వు చేయవా? అమ్మ వచ్చి చేస్తారట, నీదే మంచిగా ఉంది. నేను కూడా ఫస్ట్ చేనికి వెళ్తే అమ్మ చేసి పెట్టేది, ఇప్పుడు ఇక నేనే చేసి పెట్టాలి అందరికి, నాకు ఎవరు చేసి పెట్టారు.
అన్నయ్యని చేయమను మరి, అన్నయ్య చేయమంటావా?
ఎప్పుడో ఒకసారి అన్నయ్య చేస్తాడు చికెన్ మటన్ ఉంటే. అన్నయ్య పని అన్నయ్యకి ఉంటుంది, నాకేం చేసిస్తాడు పాపం. ఇంటికి వచ్చేసిన గేటు గేటు దగ్గర
ఇగో పతంగి
ఇటు స్కూళ్ళు హాస్పిటల్ పతంగిలు ఎగిరెత్తారు పైన మంచిగా. ఇక్కడే మా ఇల్లు, మొత్తం బ్యాంకు, గ్రామ పంచాయతీ. మా ఇల్లు ఇక్కడే. మా గ్యాస్ కనిపిస్తుంది కదా, కోళ్ళు. మీ అమ్మ వచ్చిందేమో ఇప్పుడు.
రాదు, ఇప్పుడే వస్తారా?
నిన్న
సైకిల్లోనే పట్టుకొని పోయింది.
నిన్న ఈ పాటికి వచ్చిందేమో కదా. నేనైతే పాలకూర ఎగ్ కర్రీ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట, ఎప్పుడు చేయలేదు. మా మరదలు కూడా చెప్పింది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది వదిన, ఒకసారి ట్రై చేయమని. పాలకూర తీసుకొచ్చాను కదా, ఫ్రెష్ పాలకూర మళ్ళీ, అందుకోసమే ఈరోజు ఎగ్ పాలక్ చేస్తున్నాను అనమాట. నేను వీడియోస్ కూడా చూశాను, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా ఎలా వస్తుందో అని, ఎలా చేయాలో అని. మా ఆయన కూడా నీకు చేస్తుందా అసలు అన్నారు, కానీ ట్రై చేసి చూద్దామని పాల పాలకూరని అయితే కట్ చేసుకున్నాను మంచిగా. ఇవైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోవాలా. ఆలోపు వెల్లుల్లిని అయితే దంచేసుకుంటాను. నేనైతే ఎప్పుడూ చేయలేదు, మీరైతే ఎప్పుడైనా చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇదే ఫస్ట్ టైం, తినను కూడా లేదనమాట. కొంచెం వెల్లుల్లి కూడా దీంట్లో వేస్తున్నాను. మా ఆయన అయితే మిర్చీలు చేస్తున్నారు. దీంట్లోనే పసుపు, ఉప్పు, కారం అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మా మరదలు వాళ్ళు చేసుకుంటారట. నేను పాలకూర తీసుకొచ్చాను కదా, వాళ్ళనమాట మా అమ్మ చేస్తుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది, నువ్వు కూడా ట్రై చేయి వదిన అని చెప్పింది. సరే ఈరోజు ఖచ్చితంగా ట్రై చేస్తా అని ఇక కొంచెం కట్ చేసిన అనమాట. పాలకూర మొత్తం కట్ చేయలేదు, కొంచెమే కట్ చేసిన. కొంచెం అయితే అసలు నేను పకోడీ కానీ తెచ్చుకున్నాను అనమాట. ఇక ఆమె చెప్పేసరికి నాకు కూడా చేయాలనిపించింది. ఊకే పాలకూర పప్పు పెసరపప్పు వేసి చేయడం బదులు ఇది ఒకసారి ట్రై చేద్దామని ఇలా చేస్తున్నాను. యాక్చువల్లీ నేను పాలకూర తీసుకొచ్చి పకోడీ చేద్దాం అనుకున్నాను, బట్ ఇక ఇది చేస్తున్నాను అనమాట. ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది. పాలకూరను అయితే కట్ చేసుకున్నాను కదా, నీళ్ళు మొత్తం పిండేసి దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు, ఫస్ట్ టైం నేను కూడా చేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుండాలని నేనైతే అనుకుంటున్నాను. మా ఆయన అయితే పట్టిగా చేయకు, నీకు చేస్తుందో రాదో అన్నారు. బట్ చేస్తా, ఖచ్చితంగా చేస్తా అని చేస్తున్నాను అనమాట. ఒకసారి అయితే కలిపేసుకుంటున్నా మంచిగా. రైస్ కూడా పెట్టలేదు, రైస్ అయితే పెట్టేస్తా ఇప్పుడు. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాక ఎగ్స్ అయితే వేసుకుంటాను నేను. ఇది కూర అయితే ఉడికింది, కూర కాదు ఇది పాలకూర అయితే సగం ఉడికింది. ఇప్పుడు ఎగ్స్ బీట్ చేసేసి వేసేస్తాను అనమాట. ఇది రైస్ పొంగొస్తుంది, గిరాకీ అయితే అయింది. ఇది కొద్దిసేపు ఉడకనిచ్చి తర్వాత కలుపుతూ ఉంటాను. ఇక ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. మా ఆయన అయితే నవ్వుతున్నాడు, కర్రీ ఎలా ఉంటుందో ఏమో. ఎందుకు చిన్న నన్ను ఎంకరేజ్ చేయాలి నువ్వు, అట్లా డిస్ఎంకరేజ్ చేయొద్దు.
నేను చెప్తాను, నేనేమన్నా అద్దానా? ఏమన్నా డిస్కరేజ్ చేయాలి నేను.
మొత్తానికి ఒక కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా అయితే వచ్చింది. టేస్ట్ ఎలా ఉంటుంది, ఈ దగ్గుతో పరేషాన్ ఉన్నది.
దగ్గు దగ్గు మెల్ల మెల్ల, ఫాస్ట్ ఫుడ్ కాదు అది.
మా ఆయన ఇట్లా నాకు అంత చేయరాదు నీ లెక్క ఫాస్ట్ ఫుడ్ లాగా. ఎగ్ కొంచెం ఉడకాల. షాప్ అయితే క్లోజ్ చేసేసిన, అన్నం అయితే తింటున్నాం. ఇక అన్నం వేడిగానే ఉన్నది,
నాకు అంతే పని ఉంటే అంతే.
ఏందడా
దీంతో టేస్తున్నా కదా అని.
చాలు చాలు.
కర్రీ అయితే టేస్ట్ బాగానే ఉంది. ఏం చెప్తారు చూడండి.
ఎట్లుంది బేటా?
బాగుంది.
మమ్మీ చేసిందా? బాగున్నది ఈరోజు. పాలకులు అయితే ఇట్లా చేసి మా ఆవిడ చాలా అంటే చాలా సూపర్ ఉంది కర్రీ అయితే, మంచి కుదిరింది. ఎగ్ బజ్జీ లెక్క, ఎగ్ బుర్జీ అంటారు కదా, ఎగ్ బుర్జీ ఆ టైప్ అయితే ఉంది, మంచిగా ఉంది కర్రీ అయితే, చాలా నచ్చింది, మంచిగా ఉంది.
ఎగ్ బుర్జీ.
ఏమంత పాలకూర టేస్ట్ కూడా అంత కొడతలేనట్టు చాలా అంటే చాలా సూపర్గా ఉన్నది.
మా కృతిక పాప ఉంటే ఇంకా మంచిగా ఉండే అసలు. అటు పంపించిన బోర్ అనిపిస్తుంది ఇల్లంతా.
ఆమె లేకుంటే అసలు అల్లరి లేదు కదా.
ఇప్పుడు ఎంత ఎంత మొత్తుకుంటుండే ఇప్పుడు.
నాకి నాకు నాకు they they అనుకుంటుండే. చైత్రబాబు ఆమె ఇద్దరు కలిసి మస్తు లొల్లి చేస్తారనమాట. షాప్లో కుదరనియరు, ఇంట్లో కుదరనియరు అట్లు. కూర అయితే బాగుంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా పాలకూరతో ఎప్పుడైనా ఇలా చేసి ఉంటే కామెంట్ చేయండి. Bye friends.
Bye.
Bye friends, ఉంటాం ఇక తినేస్తున్నాము. చాలా చాలా సూపర్ ఉంది కర్రీ అయితే. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.